Shivudu evariki puttadu? మీకు తెలియని జన్మ రహస్యం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామందికి తెలియని కానీ వినగానే ఆశ్చర్యపరిచే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే శివుడి జన్మ రహస్యం. మనం చిన్నప్పటి నుంచి శివుణ్ణి చూస్తూ పూజిస్తూ ఉన్నాం. కానీ ఒక ప్రశ్న, ఎప్పుడైనా ఆలోచించారా? శివుడు ఎలా పుట్టాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయనకు జన్మ ఉందా? ఇవే ప్రశ్నలకు ఈరోజు చాలా సింపుల్గా కథల సమాధానం చెప్తాను. శివుడు ఎలా పుట్టాడు? స్వయంభూ అంటే ఏమిటి? పురాణాల ప్రకారం శివుడు ఎవరి మధ్య పుట్టలేదు, ఎవరు ఆయనకు సృష్టించలేదు, ఆయనే స్వయంగా వెలిశాడు. అందుకే ఆయన్ని స్వయంభూ అంటే తానే తనుగా ప్రత్యక్షమైన దేవుడని అంటారు. బ్రహ్మకు తండ్రి ఎవరు? లేదు. విష్ణువుకు తల్లి ఎవరు? లేదు. అలాగే శివుడికి కూడా జన్మ కథ లేదు. కానీ అయినా ఆయన ఎలా ప్రత్యక్షమయ్యాడు? దీనికి ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగిన వాదన. ఒకరోజు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరూ ఈ విశ్వంలో అత్యంత శక్తివంతుడు ఎవరు అని వాదన పడుతున్నారు. విష్ణువు అంటాడు, లోకాలను కాపాడేది నేనే కాబట్టి నేనే గొప్పవాడిని. బ్రహ్మంటాడు, జగత్తు సృష్టి నాది కాబట్టి అసలు శక్తి నాది. ఇద్దరు ఒప్పుకోవడం లేదు. అప్పుడు ఓ అద్భుతం జరిగింది. వారి ముందు అకస్మాత్తుగా ఒక భారీ అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. అది ఎంత పెద్దదో తెలుసా? దానికి మొదలు కనిపించలేదు, దానికి చివర కనిపించలేదు. ఎక్కడ మొదలై ఎక్కడ ముగుస్తుంది అనేది ఎవరికీ అర్థం కాలేదు. అంతలా అగ్ని వెలుగుతో మెరిసిపోతుంది. అప్పుడు ఒక దైవవాణి వినిపించింది. మీరిద్దరూ ఈ స్తంభానికి మొదలు చివర కనుగొంటే ఎవరు గొప్పవారో తెలిసిపోతుంది. బ్రహ్మ విష్ణు ఈ పరీక్షను అంగీకరించారు. బ్రహ్మ హంసరూపం తీసుకొని ఆ స్తంభం పై భాగం వెతకడానికి ఆకాశంలో ఎగిరాడు. విష్ణువు వరాహ అవతారం తీసుకొని ఆ స్తంభం అడుగుని కనుగొనడానికి భూమిలోకి దిగాడు. ఒక్కొక్కరు వేల సంవత్సరాలు వెతికారు. అయినా మొదలు కనిపించలేదు, చివర కనిపించలేదు. అప్పుడు వారిద్దరికీ ఒక నిజం అర్థమైంది. ఆ అనంత అగ్నిస్తంభం మధ్యలో నుంచి ఒక మహాదివ్య రూపం ప్రత్యక్షమయ్యాడు. ఆయనే పరమశివుడు. శివుణ్ణి చూసి బ్రహ్మ విష్ణు ఇద్దరు గ్రహించారు, ఈ విశ్వాన్ని సృష్టించేది, కాపాడేది, సంహరించేది మొత్తం శక్తి అదే. అందుకే శివుణ్ణి ఆదిదేవుడు అంటే మొదటి దేవుడు, మూలశక్తి, అనాది, అనంతుడని అంటారు. ఇదే శివుడి జన్మరహస్యం. శివుడికి మొదలు లేదు, చివర లేదు. అందుకే ఆయన్ను మహాశివుడని పిలుస్తారు. శివుడు జన్మించకపోయినా అవకాశాన్ని బట్టి చాలా అవతారాలు తీశాడు. దక్షుడు యాగాన్ని నాశనం చేసినప్పుడు వీరభద్ర అవతారం, కాలాన్ని పాలించే శక్తిగా కాలభైరవ అవతారం, రుద్రశక్తిగా అవతరించిన రూపం హనుమంతుడు. అందుకే శివుణ్ణి అనేక రూపాల దేవుడు అంటారు. ఫ్రెండ్స్, శివుడికి జన్మ లేదు, శివుడికి అంతం లేదు. శివుడు స్వయంగా వెలిసిన శక్తి, బ్రహ్మ విష్ణు కూడా గ్రహించలేని అనంత శక్తే శివతత్వం.
మీరు ఈ కథ ముందే విన్నారా? ఏ భాగం మీకు ఎక్కువ నచ్చింది? కామెంట్స్లో రాయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.